ఆడుకుంటుంది.
కూర్చో కూర్చో తిందాం. హాయ్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మా కూర ఏంటంటే ఎండు చేపలు, మామిడికాయ కాలిపోతున్నాయి అన్నమాట, వంకాయ. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. కాలిపోతుంది. తిన్నారా మీరు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా? ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ ఎర్రగడ్డలు, టమోటాలు కట్ చేసి పెట్టుకోండి. చేపలు నానబెట్టుకోండి నీట్గా కడిగేసి. ఫస్ట్ వేయించి కడిగి నానబెట్టుకోండి. నూనె వేసి వేయించకండి, అప్పుడు చేపలు గుమ్మగుమ్మలాడతాయి అన్నమాట. అయితే తర్వాత వంకాయలు కో కోసుకోండి. తెరవాత పెట్టేసి కొంచెం నూనె ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. వేసుకొని ఫస్ట్ ఎర్రగడ్డ వేగిన తర్వాత అల్లం తెల్లగడ్డ వేసుకోండి. ఆ తర్వాత టమోటాలు వేసుకోండి. తర్వాత వంకాయలు వేసేసుకోండి. సిమ్లో పెట్టి ఒక పదహైదు నిమిషాలు మగ్గనివ్వండి. అందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అన్నీ వేసేసుకోండి. ఆ ఆయిల్, ఈ టమాటా జ్యూసు, వంకాయలోంచి తడి ఉంటుంది కదా, అది తీసుకుని బాగా మగ్గుతుంది అనమాట. పదహైదు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మీకు ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు యాడ్ చేసుకుని చేపల ముక్కలు వేసేసుకోండి.
ఆ చేపలు కూడా వేసిన తర్వాత ఒక అరగంట ఉడకాలి. చేపలు వేసినాక ఒక పది నిమిషాలకి మామిడికాయ కూడా వేసుకోవాలి. మామిడికాయ లేకపోతే చింతపులుసు అయితే అప్పుడే వేసేసుకోండి. ఓకే, ఒక్కొక్క ముద్ద ఇలా కలుపుకొని వేడి వేడిగా ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ, దీంట్లో ఇంకేం అవసరం లేదు. కొంతమంది వేరుశనగలు పప్పులు పొడి వేస్తారు, అవేమి వేయకుండా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరేనా? ఇంకేంటి విషయాలు? మామిడికాయ ముక్క చూద్దామా? పులుసు చాలా బాగుంది. ఊరగాయ మామిడికాయ ఇది. ఇలా ట్రై చేశారా రెసిపీని ఎప్పుడైనా? ఇది ఏం చేపలో కానీ ఉప్పు ఉండదండి, లైట్గా ఉంటుంది. కానీ ఎండు ముక్కలు ఉంటాయి చూసారా, అలా ఉంటుంది. కంపు ఉండదు. ఎందుకంటే కంపు ఉంటే అశోకుడు తినడు, రాణా ప్రతాప్ తినడు, కంపే ఉండదన్నమాట. ఇలా ఉంటుంది. ఎంత ఉడికినా గట్టిగానే ఉంటుంది అనమాట. ఫస్ట్ నానబెడతాం, వేయించి తర్వాత ఉడికిస్తాం. అయినా కూడా గట్టిగా ఎండు ముక్కల్లాగా ఉంటుందన్నమాట. చేపలు ఏంటో ఒకటి పేరు నాకు తెలియదు, చాలా బాగుంటుంది. ట్రై చేశారా ఎప్పుడన్నా ఇలా ఈ రెసిపీతో, ఈ కాంబినేషన్లో? ఇంకా రాగి సంగట్లేకైతే కాంబినేషన్ అదిరిపోద్ది. మా అమ్మాయి మా అమ్మమ్మ అయితే చాలా బాగా చేసేది అనమాట. కట్టెల పొయ్యి మీద వేడి వేడి రాగి సంగటి, ఎలా కూర, ఆ రోజులే వేరు కదా, ఆ ప్రేమలు వేరు. అసలు నిజం చెప్పాలంటే ప్రకృతి కూడా అంత బాగుంది అనమాట అప్పుడు.
సహజ సిద్ధంగా. ఇప్పుడంతా స్వార్థం స్వార్థం స్వార్థం. తల్లికి బిడ్డకు కూడా స్వార్థం. కలి ప్రభావం అంతే, మనుషులు తప్పు కాదు, కలి ప్రభావం అన్నమాట. ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుందని వేయలేదు. ఇదైతే ఒక్కసారి ట్రై చేయండి. నేను రెసిపీ పెట్టాలనుకున్నా కానీ చెప్పేద్దాంలేని చెప్పినా కూడా క్లియర్గా చెప్పాను కదా. ఫుల్ ఆస్వాదిస్తూ తినేసానండి మీతో మాట్లాడుతూ, ఒక్క ముళ్ళు కూడా ఉండదు అస్సలు. ఫుల్ తినేసానండి. అబ్బో రెండు కాలిపోతున్నాయి. ఇంకా రసం ఉంది, పచ్చడి ఉంది, అవి ఇవి వేసుకోబుద్ధి అవట్లేదు. ఇది అంత బాగుంది అనమాట. నా వల్ల కాలేదు, ఎక్కువ అయిపోయింది.
సూపర్, ఫుల్గా తినేసా. చూడండి, అర్ధం కూర అర్ధం అన్నం పెట్టుకున్నా. ఓకే, ఎక్కువ అయిపోయినాయి, నాకు తినాలనిపించలేదు.